నా కారులోనే ఎక్కుతాడు. ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ మాట్లాడతారు, వాళ్ళ గ్రామంలో సమస్యలు మర్చిపోతుంటాడు. ఎందుకంటే ఆయన జాతీయ నాయకుడు కదా. ఆ జాతీయ నాయకుడు అవ్వడం వల్ల మర్చిపోతుంటారు. కానీ గుర్తొచ్చినప్పుడల్లా పెద్ద రాయి ఇవ్వండి బాబు గారు, మాకు అది ఎప్పటి నుంచో పెద్ద సమస్యగా ఉండిపోయిందని పలుమార్లు ఆ దృష్టి తీసుకొచ్చారు. అదే విధంగా చూస్తే ఏదైతే ఈ కమ్యూనిటీ హాల్ ఇష్యూ కానివ్వండి, అలాగే ఈ రోడ్డు ఏదైతే హాఫ్ కిలోమీటర్ రోడ్డు చెప్పారో ఈ హాఫ్ కిలోమీటర్ రోడ్డు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం పూర్తి చేస్తాం. హాఫ్ కిలోమీటర్ రోడ్డు, అదే విధంగా స్ట్రీట్ లైటు, దేవుడి మాన్యం దగ్గర సిమెంట్ రోడ్డు, ఈ రజకపేటలో సిమెంట్ రోడ్డు, కొవ్వూరు సర్రాజు గారి ఇంటి దగ్గర సిమెంట్ రోడ్డు, ఇవన్నీ కూడా డాక్టర్ గారు చెప్పిన అన్ని చిన్న చిన్న సమస్యలు త్వరలో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని చెప్పి నేను జనరల్ గా మాట ఇవ్వను, ఇస్తే నిలబడతానని నా మీద నాకు నమ్మకం ఎక్కువ. ఖచ్చితంగా మాత్రం ఇది పూర్తి చేస్తానని సభాపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తాను. అదే విధంగా కమ్యూనిటీ హాల్ ఏదైతే చెప్పారో ఆ కమ్యూనిటీ హాల్ కూడా ఒకసారి పరిశీలించి పల్లెపాట ద్వారా పండగ తర్వాత పల్లెపాట ద్వారా బూరుగుపూడిలో కార్యక్రమం పెట్టి ఇంటింటికి వచ్చి అడపా శ్రీను గారిని, అలాగే మాకు ఇంకా ఇక్కడ ముని కానివ్వండి, చక్రి కానివ్వండి, వీళ్ళందరూ కూడా నాయకులు ఉన్నారు. అలాగే కంటే కేశవరావు గారు ఉన్నారు, మాకు పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు నాగార్జున. ముఖ్యంగా అప్పుడు ఈ యొక్క పార్టీకి మొట్టమొదట్లో స్టేజీలేసి ప్రోగ్రాలన్నీ కండక్ట్ చేయించి ఇంటింటికి తిప్పి జనంలోకి జనసేన కార్యక్రమం అంతా కూడా ఆ రోజు వీళ్ళందరూ చేశారు. వీళ్ళందరినీ కలిపి పెట్టుకుని పల్లెబాట కార్యక్రమం బూరుగుపూడిలో పండగ తర్వాత పెట్టి సమస్యలన్నీ ఏమున్నాయో ఇంటింటికి వెళ్ళి తెలుసుకుని మార్చి ఏప్రిల్ లోగా మెజారిటీ సమస్యలన్నీ కూడా ఏదైతే చెప్పారో మెజారిటీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం. ఎలక్షన్ కోడ్ వస్తే ఒక 2 నెలలు లేట్ అవుతుంది, కానీ ఎలక్షన్ కోడ్ లేకపోతే ఏప్రిల్ నెలాఖరికి చిన్న చిన్న సమస్యలు మీ ఊర్లో కనీసం తక్కువలో తక్కువ వేసుకుంటే కంటే కేశవరావు గారు, అలాగే మాకు ప్రియాతి ప్రియమైన అడపా శ్రీను గారు, మాకున్నటువంటి నాగార్జున, చక్రి, ముని వీళ్ళందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాబట్టి ఈ పల్లెపాట ద్వారా కనీసం 2 కోట్ల రూపాయల నిధులు మీ గ్రామానికి ఇచ్చి అభివృద్ధి చేస్తారని చెప్పేసి ముందుగా మాటేస్తున్నాను. ఈ గ్రామంలో ఎప్పటి వరకు కూడా నాకు కూడా వెళ్తుంది. ఈ గ్రామ పొలిమేరలో ఉన్నప్పుడే సీట్ అనౌన్స్మెంట్ జరిగింది. ఈ గ్రామంలో నేను ఒక వివాహ కార్యక్రమానికి, అడప వారి వివాహ కార్యక్రమానికి ఇచ్చేసినప్పుడే అందరూ కూడా పార్టీలో జాయిన్ అవ్వమన్న విషయం నాకు బాగా గుర్తుంది. కాబట్టి ఈ గ్రామం మర్చిపోము.
మీరందరూ మా కుటుంబ సభ్యులను ఎలా అనుకుంటున్నారో ఈ గ్రామానికి కూడా నాకు ఒక పార్ట్ నా జీవితంలో అని చెప్పేసి నేను నమ్ముతూ ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. మీరు అడిగినటువంటి ఏదైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి వెంకటేశ్వర స్వామి గుడి వరకు రోడ్డు అడిగారో అది కానివ్వండి, కొంచెం లేట్ అయినా ఈ సంవత్సరం బడ్జెట్ ఇవ్వలేం కానీ నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ అయినా మీ చెరువుకి ఒక మంచి వాకింగ్ ట్రాక్ వేసి కూడా డెవలప్ చేద్దాం ఖచ్చితంగా రుణ ఫండ్స్ ద్వారా. అలాగే బాబు జగజ్జీవన్ రామ్ గారికి కూడా డాక్టర్ గారి కోరిక మేరకు దానికి కూడా ఏం చేయాలని రేపు పల్లెపాడు ద్వారా మీరు చాలా పెద్ద లిస్ట్ ఇచ్చారు, కానీ బడ్జెట్ చిన్నదాన్ని నేను నమ్ముతున్నాను. అవ్వని పనులు అయితే కాదు ఇవి, ఇవన్నీ కూడా అయ్యే పనులు. కాకపోతే పల్లెపాడు ద్వారా స్వయంగా చూసి సంక్రాంతి తర్వాత మీ గ్రామంలో ప్రతి ఇంటికి వచ్చి ఆ ఇంటిలో మీకున్నటువంటి అక్కడ ఇంట్లో సమస్యలు కానీ ఊర్లో సమస్యలు కానీ అప్పుడు పరిష్కరించి అన్ని కూడా అభివృద్ధి చేసి చూపిస్తాం. ఎవరు కంగారు పడక్కర్లేదు. గత ప్రభుత్వం లాగా గత నా ప్రభుత్వ నాయకుల్లాగా మాత్రం సొల్లు కబుర్లు చెప్పి వెళ్ళిపోవడానికి నేను రాలేదు, పని చేయడానికి వచ్చాను. నేను రాజకీయ నాయకుడు కాదు, ప్రజా సేవకుడు అని చెప్పి మరోసారి ప్రూవ్ చేస్తాను. ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి బూరుగుపూడి కూటమి నాయకులకు ముఖ్యంగా
మాకు పంచాయతీ ఇస్తామని.